లీగల్ చేసినటువంటి, గవర్నమెంట్ చట్టం చేసినటువంటి ఇండస్ట్రీకి సంబంధించిన పదాలు. Chain system, money circulation scheme, pyramid scheme, PONZE, Ponzi scheme. మళ్ళీ చెప్తున్నా, chain system, money circulation scheme, pyramid scheme, Ponzi scheme, ఈ నాలుగు మందిని ముంచేయడం అని చెప్పి గవర్నమెంట్ 2013లో బ్యాన్ చేశారు. బంద్ చేసిన అదే గవర్నమెంట్ డైరెక్ట్ సెల్లింగ్ ని చట్టం చేసింది. నేను మీకు డేట్తో సహా చెప్తాను. చట్టం చేయాల్సినంత సీరియస్ గా ఎందుకు తీసుకుందో మనకు తెలవాలి. Yes or no? ఇందాక నేను చెప్పినట్టు ఒక పోలీస్ ఆయనకు సెల్యూట్ ఎందుకు కొడతాం? రక్షణ చేస్తుంది కాబట్టా, జీతం ఎక్కువ ఉంది కాబట్టి? డాక్టర్ కు దేవుళ్ళకు మొక్కనోడు కూడా, ఏ రోజు దేవునికి దండం పెట్టినోడు కూడా డాక్టర్ కు రెండు చేతులు ఎత్తి దండం పెట్టడానికి కారణం ఏంటి? చేసేటటువంటి సర్వీస్, అంతేగాని సంపాదించే పైసలు కాదు. Yes or no? Teacher కూడా పిల్లలు కాదు, పిల్లల తాతలు దండం పెడతారు పిల్లలు చదువు చెప్పే టీచర్లకి. కారణం ఏంటంటే టీచర్ నెక్స్ట్ జనరేషన్ తయారు చేస్తాడు. సమాజానికి ఆయన వల్ల జరిగేటటువంటి మేలు కోసం దండం పెడతారు తప్ప టీచర్ సాలరీ ఎక్కువ ఉందని కాదు. Yes or no sir? ఇక్కడ కూడా మాకు లక్షలు వచ్చినాయి కాబట్టి, మీ అందరికి కోట్లు వస్తాయి కాబట్టి వెస్టీజ్ గ్రేట్. నో. ఏం చేస్తే ఆ డబ్బు వస్తుందో ఆ చేసే పనికి రెస్పెక్ట్ చేయండి. దాని తర్వాత సార్ ఈ పని బాగుంది నేను కూడా చేస్తా అంటే you can also come. ఎవరు కూడా డాక్టర్ అయ్యి నేను 20 బిల్డింగ్లు కడతా డాక్టర్ అయ్యి కోసి కోసి కడతాను అంటాడా? సమాజానికి ఎంత వచ్చినాక ఏమవుతుందనే తర్వాత విషయం డిపెండ్స్. కానీ ఎవరు డాక్టర్ వాళ్ళు డాక్టర్ చదివే కాడికి వెళ్ళి ఒక ప్యాషన్ తోటి చదువుతారు. తెల్ల కోట్ వేసుకొని జనాల ప్రాణం కాపాడాలనేటటువంటి ఒక కాన్సెప్ట్ తోటి చదువుతారు. Yes or no? Passion తో పోలీసు కూడా కాకి చొక్కా వేసుకోవాలి, సమాజానికి ఏమైనా చేయాలని ప్యాషన్ తోటి అవుతారు. వచ్చిన తర్వాత ఏమవుతారో పరిస్థితిని బట్టి ఎట్లా పోతారని సంబంధం లేదు మనకి. అన్ని విషయాలు అన్ని దాంట్లో ఆ మంచి చెడు రెండు ఉంటాయి. Yes or no? ఇక్కడ మనం చేసేటటువంటి రెస్పెక్ట్ దేనికంటే ఆ వ్యవస్థ వల్ల సమాజానికి జరిగే మంచికి. మామిడి పండు యొక్క బెనిఫిట్ చూస్తారు తప్ప అది అమ్మితే వచ్చే కమిషన్ చూడరు. తింటే బెనిఫిట్ ఏందో గొప్ప విషయం. Yes or no? ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మొదలైంది 1920. ఎప్పుడు సార్? ఈ సంవత్సరానికి 104 ఏళ్ల కింద మొదలైనటువంటి కాన్సెప్ట్ పేరు డైరెక్ట్ సెల్లింగ్. న్యూట్రాలైట్ అనే సప్లిమెంట్ తోటి ఫస్ట్ అమెరికాలో మొదలైనటువంటి కాన్సెప్ట్ డైరెక్ట్ సెల్లింగ్. అక్కడి నుంచి మన భారతదేశంలోకి వచ్చింది 1990లో. 90లో ఇండియాలోకి వచ్చినప్పుడు దీని గురించి ఎవరు తెలియకపోవడం వల్ల జాయిన్ చేస్తే పైసలు వస్తాయి అది ఒక్కటి పట్టుకోరు, మిగతా అంతా ఇచ్చిపెట్టి. జాయిన్ చేస్తే డబ్బులు వస్తాయి, జాయిన్ అయితే పైసలు వస్తాయి, జనాల్ని జాయిన్ చేస్తే డబ్బులు వస్తాయి. ఈ కాన్సెప్ట్ బాగా జనాల్లోకి వెళ్ళింది. ఒరిజినల్ కాన్సెప్ట్ వదిలేసి జాగ్రత్తగా వినండి సార్, 1990 నుంచి 2016 దాకా ఇదే జరుగుతూ వచ్చింది. జాయిన్ చేయండి డబ్బులు వస్తాయి, జాయిన్ చేయండి, లక్షల కోట్ల స్కామ్లు జరిగినప్పుడు శారదా స్కామ్, స్పీక్ ఏషియా, ఇంకా చాలా ఉన్నాయి, క్వాంటమ్, ఈబీజ్, క్యూనెట్ అని. ఇవన్నీ వస్తున్నప్పుడు 2015 మిడ్ ఆఫ్ అంటే జూన్ జూలై ఆగస్ట్ టైం నుంచి 2016 సెప్టెంబర్ వరకు ప్రపంచ దేశాల్లో డైరెక్ట్ సెల్లింగ్ ఎలా ఉంది, ఇండియాలో మాత్రం జనాలు ఎందుకు మోసపోతున్నారు, నెట్వర్క్ మార్కెటింగే మోసమా, నెట్వర్క్ మార్కెటింగ్ లో మోసాలు ఉన్నాయా అని చెప్పి Ram Vilas Paswan, Ram Vilas Paswan consumer affair minister ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ వేస్తే డైరెక్ట్ సెల్లింగ్ ఫేక్ కాదు సార్, 120 దేశాల్లో దీనికి చట్టాలు ఉన్నాయి, ఇది చాలా వండర్ఫుల్ ఇండస్ట్రీ, సమాజానికి దీనివల్ల చాలా గొప్ప మేలు జరుగుతుంది. కాబట్టి 32 కోట్ల మంది కేవలం జనాభా ఉన్నటువంటి అమెరికాలో 2,12,000 కోట్ల టర్నోవర్ జరుగుతుంది డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా. 32 కోట్ల జనాభాకే 2 లక్షల కోట్లు జరిగితే 140 కోట్ల జనాభాకి ఎంత జరగాలి? ఓ 10 లక్షలు జరగాలి. అందులో సగం 5 అన్న కావాలి, అందులో సగం 2 అన్న కావాలి, అందులో సగం 1,00,000 కోట్లన్న కావాలి, అందులో సగం 50,000 కోట్లన్న కావాలి, అందులో సగం 25,000 కోట్లన్న కావాలి, అందులో సగం 12,000 కోట్లన్న కావాలి. 7,800 కోట్ల కాడ ఉన్నాం మనం. ఎందుకు ఎరికేనా సారు? ఏమన్నా ముందరికి వస్తే ఎగో ఎన్ని చూసినా ఇట్లాంటి అని చెప్పి వచ్చిన నోట్ల మనం వచ్చి ఎలగొట్టాం. ఎందుకు ఇది జరిగిందంటే అసలు గవర్నమెంట్ ఇది ఏందో చెప్పలే ఎవరికి. ప్రాబ్లం గవర్నమెంట్ దగ్గర కూడా ఉందని తెలిసి సెప్టెంబర్ 9వ తారీఖు 2016, I repeat the date, 2016లో September 9వ తారీఖు రోజున రామ్ విలాస్ పాస్వాన్ గారి ఆధ్వర్యంలో, కన్స్యూమర్ అఫైర్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో 13 పేజీల గైడ్ లైన్స్ ఇచ్చారు డైరెక్ట్ సెల్లింగ్ కి. డైరెక్ట్ సెల్లింగ్ పేరు చెప్పుకొని మోసాలు జరగడానికి కారణం ఏంటి? ఒరిజినల్ ఏందో చెప్పలే మనం. 500 నోటు ఒరిజినల్ ఎలా ఉందో తెలిస్తేనే డూప్లికేట్ నోటు గుర్తుపడతారు. Yes or no? Original ఎలా ఉందో తెలియకపోతే ఏది చూపిస్తే 500 నోటు అనుకొని మోసపోతారు. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ లో ముందు ఒరిజినల్ ఏంటి, ఇది ఎలా చేస్తే మోసపోవడానికి ఛాన్స్ లేదు అని జనాలకు చెప్పే బాధ్యత గవర్నమెంట్ది. Yes or no? అది చెప్పలేదు కాబట్టి మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎవడొచ్చి జాయిన్ కమ్మన్నా ఇవన్నీ ఫేక్ అని ఎవరన్నా కొడుతున్నారు, లేకపోతే నేను కూడా జాయిన్ అవుతాను జాయిన్ అన్న అవుతున్నారు. ఆ రెండు డేంజరే. తెల్లగుట్ట జాయిన్ అవ్వడం డేంజరే, వాడిని ఎలగొట్టడం డేంజరే. ఎలగొట్టడం అంటే ఒక మంచి అవకాశం పోతుంది. తెల్లగుట్ట జాయిన్ అయితే అది ఒకవేళ పనికి వాళ్ళు అయితే నీ మూతి కాలుతుంది. Yes or no? దీనికి ఆన్సర్ ఏంటంటే ఇది ఏందో గవర్నమెంట్ చెప్పాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ 9వ తారీఖు 2016లో 13 పేజీల గైడ్ లైన్స్ ఇచ్చారు. నాకు ఒక మాట చెప్పండి, గైడ్ లైన్స్ వచ్చినాక జరిగే మోసాలు తగ్గాల పెరగాల? బ్రదర్ తగ్గాల పెరగాలి? లెక్కకైతే తగ్గాలి. గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చింది కాబట్టి. కానీ ఏం జరిగిందంటే, ఇగో ఈ సార్ దగ్గరికి సెప్టెంబర్ 8వ తారీఖు నేను పోయినా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను దగ్గర పోయి, సార్ ఒక్క 10,000 కట్టు, సంవత్సరం లోపు లక్ష అవుతుంది అది అని చెప్పిన. ఏదో ఇక నాకు వచ్చిన కార్లు అక్కడ ఉన్నటువంటి మొత్తం సినిమా అంతా చెప్పి 10,000 కట్టిస్తానికి నేను తోటి ఏమంటారు ప్రయత్నం చేస్తున్నా. ఆఖరికి గుట్టలో పడి 10,000 రూపాయలు జైలుకి వెళ్ళి తీసే ప్రయత్నం చేసే ముందల ఈయనకు డౌట్ వచ్చింది, అరే దీనికి గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నదిరా అన్నాడు. నాకు జరంత భయం అయ్యి, సార్ రేపు పొద్దుగాల వస్తా వెళ్ళిపోయింది. మళ్ళా తెల్లారి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇంకా అప్పుడు సారు నిన్నేం అడిగింది కదా, ఇగో చట్టం మొత్తం చదువుతారా ఎవరన్నా? ఇప్పుడు నేను మీకు చెప్పిన సెప్టెంబర్ 9వ తారీఖు 2016 అని. ఇంటికి పోయి మొత్తం చదువుతారా 13 పేజీలు? వీడు మైక్లో ఇంత గట్టిగా చెప్పిండంటే నిజమే కావచ్చు అని ఊకుంటోళ్ళే ఎక్కువ మంది ఉంటారు. Yes or no? ఒక్కరో ఇద్దరు చెక్ చేస్తారు, మిగతా ఎవరు చెక్ చేయరు. అట్లా మొన్నటిదాకా పర్మిషన్ లేదు మనకు, ఇప్పుడు పర్మిషన్లు వచ్చినాయి, ఇక ముంచుర్రి అని మొదలు పెట్టి జరిగే మోసాలు ఎక్కువే. ఎక్కువైన కాడికి వెళ్ళి 2020 దాకా పెరుగుతూ వచ్చినాయి లక్షల కోట్ల మోసాలు. అగ్రిగోల్డ్ కూడా అప్పుడు వచ్చింది. ఇవన్నీ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఇంకోసారి మేల్కొని లాక్డౌన్ వచ్చింది కదా, లాక్డౌన్ వచ్చినప్పుడు నాలాంటి వాళ్ళు చాలా మంది రెండో ఇన్కమ్ సోర్స్ గురించి చూసారు. మీలో కూడా చాలా మంది ఉంటారు. ఆ రెండో ఇన్కమ్ అంటే ఉద్యోగంలో లైఫ్ లేదు, సాఫ్ట్వేర్ జాబ్లు కూడా తీసేస్తారు, ఏమన్నా చెయ్యాలి అని హౌస్ వైఫ్స్ కాడికి వెళ్ళి అందరూ అనుకున్న టైంలో అందరికీ వచ్చిన మొదటి ఆలోచన డైరెక్ట్ సెల్లింగ్. అంటే అందరూ ఇటువైపు వస్తారు అంటే మోసాలు ఏమైతాయి? ఇంకా పెరుగుతాయి. అప్పుడు 2021, మళ్ళీ డేట్ చెప్తున్నా, డిసెంబర్ 18వ తారీఖు 2021 రోజున సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనికి పూర్తిగా చట్టబద్ధత కల్పిస్తూ భారత రాజపత్ అని చెప్పి ఒక గెజెట్ రిలీజ్ చేసింది. అది కూడా మీకు గూగుల్లో ఉంటే సెర్చ్ చేసుకో. చట్టం చేసిన తర్వాత అందులో ఒక పాయింట్ ఉంది, ఏమని? జనాల్ని జాయిన్ చేయటం తప్పు, జనాల్ని జాయిన్ చేస్తే డబ్బు రావటం తప్పు అని రాసి ఉండాలి. అది ఇప్పుడు మనం జాయిన్ చేస్తే పైసలు వస్తుంది కదా వెస్టీజ్, అంటే వెస్టీజ్ కూడా రాంగ్ అన్నట్టే కదా. Yes or no? దాన్ని రాసిన పాయింట్ ఏంటంటే, మీకు తెలుగులో చెప్తున్నా మామూలుగా, జనాల్ని జాయిన్ చేస్తే డబ్బులు వస్తే తప్పు అని రాస్తుంది అలా. దాన్ని మళ్ళీ అసలు ఒరిజినల్ డైరెక్ట్ సెల్లింగ్ గురించి దానికి రక్షణ కల్పిద్దామని మనం చట్టం చేస్తే ఒరిజినల్ కంపెనీలో కూడా దాడి వస్తాడని చెప్పి 2023 జూన్ 21 తారీఖు, I repeat the date, June 21 తారీఖు 2023లో చేసినటువంటి చట్టాన్ని సవరిస్తూ అమెండ్మెంట్ చేస్తూ జనాల్ని జాయిన్ చేస్తే డబ్బు రావటం ఫేక్, జాయిన్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఏమన్నా కొంటే ఒక ప్రొడక్ట్ సేల్ జరిగితే డబ్బు వస్తే no problem, that is genuine అని చెప్పారట ఆ చట్టంలో. సో నా వైపు నుంచి మీకు చెప్పే ఒక ఓవరాల్ కన్క్లూజన్ ఏంటంటే, direct selling is not illegal, it is highly professional and highly legal. భారతదేశ చట్టానికి లోబడి పనిచేస్తున్న బిజినెస్ డైరెక్ట్ సెల్లింగ్. ఇప్పుడు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అసలు చట్టం చేసేంత అవసరం ఎందుకు వచ్చింది? నీకు నాకు కార్లు వస్తున్నాయంటే చట్టాలు రావు, నువ్వు నేను పైసలు సంపాదించుకునేందుకు కోసం చట్టాలు చేయరు. అంతకు మించిన ఉపకారం ఏదో జరుగుతుంటది ఈ ఇండస్ట్రీ వల్ల సమాజానికి. ఆ ఉపకారం ఏందో తెలుసుకుంటే ఒరిజినల్ ఇండస్ట్రీ ఏందో తెలుస్తుంది. రెడీయా?